వికారినామ సంవత్సరానికి అధిపతి శని అలాగే రవిగ్రహాలు. ఈ రెండు గ్రహాలు కూడా చాలా బలమైన గ్రహాలు. శాస్త్రం ప్రకారం ఈ రెండు గ్రహాలు తండ్రి కొడుకులు. ఈ రెండు చాలా బలమైన గ్రహాలు. అయితే ఈ రెండు గ్రహాల వల్ల మూడు రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ మూడు రాశుల వారు ఎవరో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా తులారాశి. తులారాశి వారికి అద్భుతమైన యోగాలు కలిగి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి గొప్ప మహర్దశ ప్రారంభమైందనే చెప్పుకోవచ్చు. వీరికి నాలుగు ఐదు స్థానాలకు అధిపతి అయిన శని ధనస్సు రాశిలోని కేతువుతో కలిసి ధనయోగాన్ని కలిగిస్తాడు. అంటే శని మూడు ఆరు పదకొండు స్థానాలలో సంచరిస్తున్న వరకు వీరికి అద్భుతంగా ఉంటుంది. పదకొండవ స్థానానికి ఆధిపత్యం వహించే రవి కూడా కీలకమైన పాత్రను పోషిస్తున్నాడు. ఈ రాశివారు చేసే ప్రతి పనిలోనూ అద్భుతమైన ఫలితాలు కలగబోతున్నాయి. ఈ వికారినామ సంవత్సరం వీరికొక అద్భుతమైన కాలంగా చెప్పుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి వారు ఊహించని విధంగా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఇది ఒక మహర్దశ అనే చెప్పాలి. ఈ సంవత్సరం వీరికి ఎన్నో ప్రమోషన్లు సిద్ధిస్తాయి. విదేశీ ప్రయాణాలు ఆశించిన దానికంటే ఎక్కువ ఆదాయాన్ని కలిగిస్తాయి. ఈ రాశి వారికి ఏడున్నర సంవత్సరాల తరువాత ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అప్పటి వరకు కూడా ఎన్నో అద్భుతమైన ఫలితాలను, విజయాలను పొందుతారు. ముఖ్యంగా విద్యార్థులకు, వైద్య రంగంలోని వారికి, ఇంజనీర్లకు మంచి ఫలితాలు కలుగుతాయి. సమాజంలో ఖ్యాతిని, ప్రశంసలని పొందుతారు. సంతానం కోసం ఎదురు చూసేవారికి సంతానం ప్రాప్తిస్తుంది. కోర్టు కేసులు కూడా వీరికి అనుకూలంగానే వస్తాయి. వ్యాపారస్తులకు ఊహించని దానికంటే మంచి ఫలితాలు చేకూరుతాయి. తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎవరైతే నూతన గృహం కోసం ఆరాటపడుతున్నారో వారికి కొత్త ఇంటి కోరిక నెరవేరుతుంది. కుటుంబంలోనూ సమాజంలోనూ గౌరవ మర్యాదలు దక్కుతాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఫలితం కలుగుతుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సి వస్తుంది. కోర్టు సమస్యల్లో అనుకూలమైన తీర్పులు కలుగుతాయి. వ్యాపార రంగం వారికి సామాన్య ఫలితాలు కలుగుతాయి. కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వీరికి మహర్దశ అనే చెప్పాలి. విరోధుల వలన సమస్యలు ఎదురైనప్పటికీ విజయవంతంగా వాటిని ఎదుర్కోగలుగుతారు. నూతన ఆలోచనలను ఆచరణలో పెడతారు. బరువు బాధ్యతలు పెరుగుతాయి. మరి ఈ మూడు రాశులలో మీ రాశి కూడా ఉందేమో గమనించి శని అలాగే రవిగ్రహాలు కలిగించే గొప్ప ఫలితాలతో ఎటువంటి లోటు లేకుండా హాయిగా జీవితాన్ని గడపండి.
మర్చిపోవద్దు.